యుక్తితో పనులు సాధించవచ్చు కథ. వేసవి దగ్గర పడుతుంది. అడవిలో చెరువులన్నీ ఎండిపోతున్నాయి. జంతువులన్నీ కలిసి బాగా నీళ్లు పడే పల్లపు ప్రదేశంలో ఒక చెరువు తవ్వాలని నిర్ణయించాయి. పని మొదలుపెట్టాయి. కానీ ఒక సోమరిపోతు తోడేలు మాత్రం ఇదంతా వృధా అనేసి కలవలేదు. మొత్తం మీద అన్నీ కలిసి ఒక మంచి చెరువును తవ్వేశాయి. స్వచ్ఛమైన నీళ్లతో నిండింది చెరువు. ఇక వేసవిలో డోకా లేదు అనుకున్నాయి. కానీ అకస్మాత్తుగా ఒక ఉదయం ఆ నీళ్లన్నీ కలుషితమై ఉన్నాయి. ఎవరు చేశారు ఈ పని? కనుక్కోవడానికి తాబేలు ఒక ఉపాయం చెప్పింది. ఆ ఉపాయం ప్రకారం తాబేలు వీపుకి మైనం రాశాయి. ఆ రాత్రి తాబేలు ఒక చెరువు ఒడ్డుని ఆనుకొని నీళ్ల మీద తేలుతూ ఉంది. అర్ధరాత్రి వేళ సోమరి తోడేలు వచ్చి తాబేలుని ఒక బండనుకొని దాని మీద నుంచి నీళ్లలో దిగి స్నానం చేసింది. మర్నాడు తాబేలు వీపు మీద పాదముద్రలని బట్టి జంతువులన్నీ గుర్తుపట్టేశాయి. తాగే నీళ్లని కలుషితం చేస్తున్నది తోడేలు. వెంటనే జంతు దర్బార్ జరిగింది. తోడేలుని అడవి నుంచి బహిష్కరించాయి. జంతువులు ఇంకో తాగునీటి మడుగును తవ్వుకున్నాయి.